రెండు తెలుగు రాష్ట్రాల్లో రెండు ప్రధాన ప్రాంతీయ పార్టీలు తమ మనుగడ లేక అస్తిత్వ సమస్యను ఎదుర్కొంటారు. ఇప్పటికే ఆ రెండు ప్రాంతీయ పార్టీలు తెలుగుదేశం, భారత రాష్ట్ర సమితి సగం చచ్చి ఉన్నాయి. బీఆర్ఎస్ రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయి సగం చచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో రెండు మూడు సీట్లైనా దక్కుతాయా లేదా అన్నది ఆ పార్టీ ముందు ఉన్న పెద్ద ప్రశ్న. ఇక తెలుగుదేశం పార్టీ తెలంగాణలో పూర్తిగా సచ్చింది, ఆంధ్రాలో చావు దిశగా పయనిస్తున్నది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని రెండు ప్రాంతీయ పార్టీలను సర్వనాశనం చేసి తాను బలపడాలన్నది బీజేపీ వ్యూహం. దీన్ని దక్షిణాదిన విస్తరించాలంటే ప్రాంతీయ పార్టీలు చావాలి. రాజకీయ మైత్రి సాకుతో వాటిని చంపాలా లేక ఒకరికొకరు కుమ్ములాటలు పెట్టి చంపాలన్నది బీజేపీ ఎత్తుగడ. ఆయా రాష్ట్రాల్లో స్థానిక పరిస్థితులకు అనుగుణంగా నరేంద్ర మోడీ, అమిత్ షా ఎత్తుగడలు ఉంటాయని వేరుగా చెప్పనవసరం లేదు. తాజా కొత్త పలుకులో మోడీ మూడుతో మూడేదెవరికి అంటూ ఆంధ్రజ్యోతి అధినేత రాధాకృష్ణ వ్యూహాలు చర్చించాడు. ఆంధ్రప్రదేశ్లో ప్రధాన ప్రతిపక్షం తెలుగుదేశం పార్టీని దెబ్బకొట్టడం ద్వారా ఆ చోటును ఆక్రమించుకోవాలని బీజేపీ పెద్దలు చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. ఆ క్రమంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి పరోక్ష సహాయాలు, సహకారాలు అందించిన ఫలితం లేకుండా పోయింది. తన చేతికి మట్టి అంటకుండా ఇతరుల భుజంపై తుపాకీ పెట్టి ప్రత్యర్థులను పడగొట్టడం ప్రధాని మోడీ అలవాటు. కొంతకాలం క్రితం భారత ప్రధాన న్యాయమూర్తిగా నియమితులైన ఎన్వి రమణను లొంగ తీసుకునేందుకు ముఖ్యమంత్రి జగన్ను ప్రోత్సహించి ఆయనపై ఫిర్యాదు చేయించారన్న విషయాన్ని రాధాకృష్ణ తన తాజా కొత్త పలుకులో ప్రస్తావించారు. ఫలితంగా జగన్ సేఫ్ గా ఉండిపోయారు. ఆయనపై దాఖలైన కేసుల విషయంలో న్యాయ వ్యవస్థ అచేతనంగా ఉండిపోయింది. తర్వాత దశలో చంద్రబాబుపై రాష్ట్ర ప్రభుత్వం కేసులు పెట్టడం, ఆయనను జైలుకు పంపించడం తెలిసిందే. జగన్ బలహీన పడితే తెలుగుదేశం పార్టీ మరింత బలపడుతుందే తప్ప తమకు వనగూరే ప్రయోజనం ఏమీ లేదన్నది కమలనాథుల నిశ్చితాభిప్రాయంలా ఉంది. అందువల్ల జగన్ అవసరం ఎప్పుడన్నా రావచ్చునన్న భావనతో మోడీ ప్రభుత్వం ప్రత్యక్షంగాను పరోక్షంగాను జగన్ ప్రభుత్వానికి ఏదో రకంగా సహకరిస్తూనే ఉంది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ప్రధానిని ఇటీవల కలిసినప్పుడు ఆయన వారితో రెండు తెలుగు రాష్ట్రాల రాజకీయాలు చర్చించినట్లు రాధాకృష్ణ కొత్త పలుకులో చెప్పాడు. అది ఒక కట్టుకథగా భావించవచ్చు. ప్రధాని రాష్ట్రాల ముఖ్యమంత్రులతో ఇతర రాష్ట్రాల రాజకీయాలు చర్చిస్తారా అంటే కొంచెం సందేహించాల్సిన విషయం.
మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ను రాజకీయంగా ఫినిష్ చేయండి, మీకు నా సహకారం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినా మాకు బాధ లేదు, కేసీఆర్ కుటుంబం మాత్రం ఉండకూడదు, మీరు చేయగలిగినంత చేయండి అని ప్రధాని వారిరువురితో అన్నట్టు విశ్వసనీయంగా తెలిసిందని రాధాకృష్ణ చెప్తున్నాడు. అంటే మోడీ గారు వెనక చెప్పడు కదా, రేవంత్ రెడ్డి ఏమైనా చెప్పాడా అంటే మనకు తెలీదు. రేవంత్ రెడ్డికి రాధాకృష్ణకి ఉన్న మైత్రి ఎటువంటి మైత్రి మనకు తెలుసు. అంటే ఇష్టం వచ్చిన విషయాలు మాట్లాడుకుంటూ వారిద్దరూ అలయ్ బలాయిగా ఉంటారన్న విషయం తెలిసిందే కదా. ఈ మాటలను బట్టి నరేంద్ర మోడీ వ్యూహం ఎలా ఉండబోతున్నదో అర్థం చేసుకోవచ్చు. తెలంగాణలో భారత రాష్ట్ర సమితిని, ముఖ్యంగా కేసీఆర్ కుటుంబాన్ని రాజకీయంగా దెబ్బకొట్టడానికి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వాడుకోబోతున్నారన్నమాట. బీఆర్ఎస్ రాజకీయంగా దెబ్బతింటే లాభపడేది బీజేపీయే కదా. అంటే కా తెలంగాణలో రాజకీయాలు కాంగ్రెస్ బీజేపీ మధ్యనే సాగాలని, బీఆర్ఎస్ ఉనికిలో ఉండకూడదని ప్రధాని భావిస్తున్నారని అర్థం చేసుకోవచ్చు అంటూ రాధాకృష్ణ సూత్రీకరణ చేశాడు. అదే రాజకీయాన్ని దీర్ఘకాలంలో ఆంధ్రప్రదేశ్లో కూడా ఉపయోగించవచ్చు. ప్రాంతీయ పార్టీలు అంటే వ్యతిరేకత, లేకపోతే బలమైన ప్రాంతీయ నాయకుల పట్ల తీవ్రమైన వ్యతిరేకత మోడీకి ఉన్న విషయం తెలిసిందే. బీజేపీ ప్రాంతీయ పార్టీలు బలంగా ఉంటే తాము బలపడలేమని, ముఖ్యంగా దక్షిణాదిని బలపడలేమని వారికి బాగా తెలుసు. ఓటమి భయంతో రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంటు ఎన్నికల్లో కేసీఆర్ కుటుంబ సభ్యులు ఎవరు పోటీ చేయకపోవచ్చు. కేసీఆర్ కూడా అందుకు మినహాయింపు కాదు. మరోవైపు కాళేశ్వరం ప్రాజెక్టు విజిలెన్స్ విజిలెన్స్ విచారణ మొదలైంది. ఈ ప్రాజెక్టుకు కాగ్ నివేదిక కూడా సిద్ధంగా ఉంది. ఈ ప్రాజెక్టు నిర్మాణంలో అవకతవకలు జరిగాయని నిర్ధారణ అయితే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చేయబోతుందో నిజానికి తెలియదు. సాక్ష్యాధారాలు లభించాక ప్రధాని మోడీ ఏం చేయబోతున్నారో కూడా తెలియాల్సి ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే కేసీఆర్ సమస్యలన్నీ చుట్టుముడుతున్నాయి. రాజకీయ టక్కు టమార గజకర్ణ గోకర్ణుడిగా పేరొందిన కేసీఆర్ ఇప్పుడు నిస్సహాయుడిగా మిగిలిపోవాల్సిన పరిస్థితి అని రాధాకృష్ణ పేర్కొంటున్నాడు. ఇంటా బయట ఆయనకు మద్దతు కొరబడుతోంది. అధికారంలో ఉన్నప్పుడు కన్ను మిన్ను కనకుండా వ్యవహరించడంతో ఇప్పుడు ఆయనకు మద్దతుగా నిలబడే పార్టీ కూడా ఏదీ కనపడటం లేదు. దేశంలో ఇతర రాజకీయ పార్టీలకు కేసీఆర్ పై సదభిప్రాయం లేదు. పార్టీలన్నీ తమను తాము రక్షించుకునే పనిలో తీరిక లేకుండా ఉన్నాయి. ఈ క్రమంలో పార్టీని కాపాడుకోవటం కేసీఆర్ కు తలకు మించిన భారం కాబోతున్నది. లోక్సభ ఎన్నికల ఫలితాలు తర్వాత బీఆర్ఎస్ లో చోటు చేసుకోబోయే పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి? పార్టీ తరఫున గెలిచిన ఎమ్మెల్యేలు ఎంతమంది ఆయన వెంట ఉంటారు, కేసీఆర్ వెంట ఎంతమంది వెళ్ళిపోతారు, కాంగ్రెస్ బీజేపీ నుంచి ఎదురయ్యే సవాళ్లు ఎలా ఉండబోతున్నాయనే ప్రశ్నలు తలెత్తుతాయి. కాంగ్రెస్ పార్టీలో చేయటానికి చేరటానికి పలువురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సిద్ధంగా ఉన్నప్పటికీ రే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నుంచి గ్రీన్ సిగ్నల్ రావటం లేదు. తమ పార్టీ నుంచి వలసలను ప్రోత్సహించే లోపే కాంగ్రెస్ పార్టీ నుంచి కొంతమందిని గుంజుకుంటే ఎలా ఉంటుందని కేటీఆర్ భావిస్తున్నప్పటికీ కేసీఆర్ మాత్రం అటువంటి పని మనం చేయవద్దని వారిస్తున్నారు. ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని పడగొట్టే మన అపక్షాతి మనకెందుకని కేసీఆర్ కేటీఆర్ ను వారిస్తున్నాడని ప్రచారం చేస్తున్నారు. ఏ నిజం వాస్తవం ఏమిటో మనకు తెలియదు. బీజేపీ ప్రభుత్వంలో చేతులు కలపడం ద్వారా ప్రభుత్వాన్ని ప్రస్తుతానికి తమ గండం నుంచి బయట బయటపడాలని కేటీఆర్ ప్రభృతులు తలపోస్తున్నప్పటికీ ప్రధాని మోడీ గేమ్ ప్లాన్ మరోలో ఉంది. ఆయనకి నిజానికి కేటీఆర్ తోటి, కేసీఆర్ తోటి, బీఆర్ఎస్ తోటి ఎటువంటి పని లేదు. బి బలహీనతకు స్నేహితులు ఉంటారు కదా మనం చెప్తారు. బీఆర్ఎస్ తో ఏ రూపంలో చేతులు కలిపినా ఆ పార్టీ మళ్ళీ చిగురుస్తుందని, అది జరిగితే తెలంగాణలో బీజేపీ బలపడటం కష్టమని ప్రధాని అభిప్రాయపడుతున్నారట. అందుకే బీఆర్ఎస్ ను ప్రత్యేకించి కేసీఆర్ కుటుంబాన్ని దెబ్బకొట్టాలని ఆయన ఆలోచిస్తున్నారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఈ ఆలోచన ఏమిటన్నది కీలకం కాబోతున్నది. బీఆర్ఎస్ ను దెబ్బతీయటం వల్ల లాభమా నష్టమా? ఆ పార్టీ స్థానాన్ని బీజేపీ భర్తీ చేసేందుకు ఎదురయ్యే సవాళ్లు ఏమిటన్నది దానిపై కాంగ్రెస్ అధిష్టాన వర్గం దృష్టి పెట్టింది. లోక్సభ ఎన్నికల తర్వాత కేంద్రంలో నరేంద్ర మోదీ మళ్లీ ప్రధాని అయితే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా దినదిన గండం నూరేళ్ల ఆయుష్ అను చందంగా బతకాల్సి రావచ్చునని రాధాకృష్ణ సూత్రీకరణ చేస్తున్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఆకర్షించి బలం పెంచుకుంటే బీజేపీ నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కుదురుగా ఉండనివ్వరు. కర్ణాటకలో మంచి మెజారిటీ కర్ణాటకలో మంచి మెజారిటీ అధికారంలోకి వచ్చిన సిద్ధరామయ్య ప్రభుత్వాన్ని కూల్చుతామని బీజేపీ నాయకులు చెప్తున్నందున తెలంగాణలో మాత్రం రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని సజావుగా ఉండనిస్తారా అంటే అనేక సందేహాలు. ఇప్పటిదాకా జాతీయ రాజకీయాలు సైతం ప్రముఖంగా కనిపించిన చంద్రబాబు, శ్రీ చంద్రశేఖరరావు ఇప్పుడు భిన్నమైన పరిస్థితి. బీజేపీతో చేతులు కలపడానికి సిద్ధమవుతున్నప్పటికీ సిద్ధమవుతున్నప్పటికీ ఆ పార్టీ పెద్దలు ససేమిరా అనటంతో కేసీఆర్ బలహీనుడిగా మారిపోయారు. తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ కూడా బిక్కు బిక్కుమంటూ కాలం వెళ్లబుచ్చుతున్నాడు. ఆయన ప్రభుత్వంలో అనేక మంది మంత్రులు ఈడీ కేసుల్లో చిక్కుకున్నారు. బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ ఎప్పుడు ఏ మలుపు తీసుకుంటారో తెలియదు. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ తల ఎగరేస్తున్నట్లు కనిపిస్తున్నప్పటికీ ఇది వరకుతో పోలిస్తే ఇప్పుడు ఆమె కూడా మెత్తబడిపోయారు. ఈ నేపథ్యంలో నరేంద్ర మోడీ మూడో పర్యాయం అధికారంలో వస్తే భారతీయ రాజకీయ ముఖ చిత్రం ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చు. ప్రాంతీయ పార్టీలు పెద్దలు బతికి బట్ట కట్టాలంటే ఢిల్లీ ఆధిపత్యానికి తలవంచగా తప్పని పరిస్థితి.
ప్రధాని మన మోడీని వ్యతిరేకించి ఎదిరించి నిలబడే శక్తి ఏ ప్రాంతీయ నాయకుడు కూడా ఉండదు. అందుకే ప్రస్తుతం పరిస్థితులలో ఒడిశా ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ మోడల్ను అనుసరించడమే ఉత్తమమని అభిప్రాయానికి పలువురు నాయకులు వచ్చేస్తున్నారు. జాతీయ రాజకీయాలు ఊసెత్తకుండా రాష్ట్రానికే పరిమితం అవుతూ కేంద్రంతో సఖ్యంగా ఉండటమే నవీన్ మోడల్. దాదాపు అదే మోడల్ను జగన్మోహన్ రెడ్డి మొదటి నుంచి అనుసరిస్తున్న విషయం తెలిసింది.